పెద్దపల్లి జిల్లా మంథని మండలంలోని గుంజపడుగు గ్రామంలో తెల్లవారుజామున రామగుండం కమిషనర్ ఎం శ్రీనివాస్ ఐపీఎస్ ఆదేశాలకు Manthani circle inspector B Rajugoud, Manthani S I Degila Ramesh ఆధ్వర్యంలో కర్టన్ అండ్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. గ్రామ ప్రజలతో సమావేశం నిర్వహించి గ్రామంలోని స్థితిగతులను అడిగి తెలుసుకోవడం జరిగింది. సరైన పత్రాలు లేనటువంటి ఇరవై ఒక ద్విచక్ర వాహనాలను గుర్తించి వాటిపైన చలాన్లు వేయడం జరిగింది. గ్రామంలోని యువత గంజాయి, మత్తు పదార్థాల వంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని, వాటి వల్ల కలిగే అనర్థాల గురించి చెప్పడం జరిగింది. గంజాయి మరియు మత్తు పదార్థాలు ఎవరైనా సేవ సేవించిన, విక్రయించిన వారి వివరాలను పోలీసు వారికి చేరవేయాలని చెప్పడం జరిగింది. పిల్లలకు వాహనాలు ఇచ్చిన వారిపైన కూడా కఠినమైన చర్యలు తీసుకోబడతాయని చెప్పడం జరిగింది. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే విద్యార్థిని విద్యార్థులు ఎటువంటి గొడవలలో తలదూర్చకూడదని సూచించారు. అంతేకాకుండా సైబర్ నేరాల పట్ల అవగాహన కల్పించడం జరిగింది. మీకు తెలియనిదైన ఫోన్ నెంబర్ నుండి కాల్స్ కానీ మెసేజ్లు కానీ వచ్చి మిమ్మల్ని ఏమైనా ప్రలోభాలకు గురి చేసిన వెంటనే పంతొమ్మిది వందల ముప్పై నెంబర్కు కాల్ చేసి పోలీసు వారికి సహాయం చేయగలరని సూచించడం జరిగింది. సోషల్ మీడియాను వేదికగా చేసుకుని ఎవరైనా అనుచిత పోస్టులు పెట్టిన అట్టి వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకోబడతాయని తెలియజేశారు. గ్రామంలో ఎవరైనా సాంఘిక చర్యలకు పాల్పడిన అట్టి వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకుంటామన్నారు. మహిళల పట్ల, చిన్నపిల్లల పట్ల మర్యాదకంగా నడుచుకోవాలని సూచించారు. మీకు ఎటువంటి సమాచారం తెలిసిన తక్షణమే ఒకటి సున్నా సున్నా నంబర్కు కాల్ చేసి పోలీసు వారి సాయం తీసుకోగలరని సూచించడం జరిగింది. కార్యక్రమంలో Manthani circle inspector B Rajugoud, Manthani S I D Ramesh, circle పరిధిలోని ముత్తారం ఎస్ఐ నరేష్, రామగిరి ఎస్ఐ చంద్రకుమార్లతో పాటు మంథని సర్కిల్లోని పోలీసు సిబ్బంది, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.